అలాగనే ఐదు వందల నుంచి వెయ్యి పెడుతూ ఉన్నారంటే స్థల భోగములు, స్థల శిలాభోగములు, ఈ అంటేనే భవిస్తాయన్నమాట.
అందరికీ నమస్కారం. ప్రకాశం జిల్లా కొండపిలోని కొండపి మరియు కట్టవారిపాలెం మధ్య గల శ్రీ అయ్యప్ప స్వామివారి దేవస్థానంలో రేపు అనగా ఇరవై ఆరవ తేదీ
కాబట్టి ఈ అనుగ్రహములు ఈ ఉభయ ప్రణాళిక ప్రకారం అనావృష్టి అవసరమైన
సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భముగా సుబ్రహ్మణ్య స్వామి శ్రీ వల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలని ప్రతిష్ఠ చేయనున్నారు.
అనవసరమైన ఈ విధమైన వాటన్నింటిని సర్వముదలమై
ఈ సందర్భముగా ఈరోజు అనగా ఇరవై ఐదవ తేదీ
సర్వావస్థల యందు స్త్రీలు ముత్తైదువులందరికీ కూడా
మంగళవారం ఈరోజు ప్రత్యేకమైనటువంటి కొన్ని పూజలు, హోమాలు, అలాగే నవగ్రహ పూజలు, హోమాలను జరిగాయి.
మరి వారి వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి
చక్కగా పిడుగురాళ్ల పూజారి గారిచే ఈ కార్యక్రమం నిర్వహించారు.
మరి
భక్తులందరూ కూడా పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగింది.
స్వామి స్వామి వారి యొక్క ప్రతిష్టామహం
అలాగే రేపు అంటే ఇరవై ఆరో తేదీ ఉదయం నుండి ఉదయం ఎనిమిది గంటల నుంచి కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. తొమ్మిది గంటలకి తొమ్మిది గంటల అటు ఇటుగా సమయానికి ముహూర్తం పెట్టినటువంటి సమయానికి శ్రీ వల్లి సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠ ఉత్సవం అంగరంగ వైభవంగా జరగనుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని తిలకించి తీర్థప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచు, అలాగే సాయంత్రము అదే అక్కడే అదే ప్లేస్లో అయ్యప్ప స్వామి యొక్క మరలా పడిపూజ కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు. మా మర్చిపోయాం చెప్పడం ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఉదయం విగ్రహ ప్రతిష్ఠ అనంతరం శ్రీ వల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామి స్వామి వారి కళ్యాణ మహోత్సవం. మీరు ఇంతకుముందు ఎక్కడన్నా చూసి ఉన్నా చూడకపోయినా కూడా ఈ కళ్యాణాన్ని చూసి తీర్థప్రసాదములు మరియు అన్నప్రసాదము స్వీకరించి శ్రీ వల్లి సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడవలసింది. ఇది పార్ట్ వన్, పార్ట్ టూ మరొక వీడియోని అప్లోడ్ చేస్తాను. మీరు కొత్త వారైతే మా ఏఎస్ఆర్ భక్తి సమాచారం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ వీడియోని చక్కగా వింటూ చూడవలసిందిగా కోరుచున్నాం.
వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొంది అలాగనే దండ నాగేంద్ర స్వాముల వారి యొక్క ఆశీస్సులు పొంది తరించవచ్చును. మరి అలాగే ఈ విధమైనటువంటి పూజార్చనలు మరి ఇక్కడ జరిగేటువంటి పూజా క్రతువులు నిర్వర్తిస్తున్నటువంటి వారు మరి పిల్లలు, పెద్దలు, మరి అయ్యప్పలు, మణికంఠ స్వాములు, మరి అలాగనే శివస్వాములు, భవానీలు, మరి తదితరమైనటువంటి భక్త బృందం వాళ్ళందరి యొక్క సేవా సంకల్ప బలములతో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నవి. రేపు తొమ్మిది గంటల సుమారుగా సుముహూర్తం ఉంటుంది. సుముహూర్తానంతరంగా మరి కళాన్యాసము, నేత్రోన్మేళనము, దేను దర్పణ దర్శనము, మరి ఆ తర్వాత విగ్రహమూర్తులకు అభిషేకము, అభిషేక అనంతరంగా ఈ పీటల మీద కూర్చొని ఈ రెండు రోజులుగా కార్యక్రమాలు నిర్వహించినటువంటి దంపతులకు అవభృత స్నానము, మరి ఆ తర్వాత పూర్ణాహుతి, శాంతి కళ్యాణోత్సవములు ఇలాంటివన్నీ కూడా రేపు జరుగుతాయి. కాబట్టి అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా తిలకించి శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులను పొంది ధరించవచ్చు. ఇదిగో మీ స్వామి పేరు ఏం పేరు? ఆలయంలో అర్చకులు
సాయి శర్మ సాయి శర్మ.
ఇంకా ఇంటి పేరు?
సాయి శర్మ తెలంకూరి.
మరి అలాగనే ఈ ఉభయ గ్రామాలకు సంబంధించినటువంటి అయ్యప్ప స్వామి వారి యొక్క దేవాలయ ప్రధాన అర్చకులైనటువంటి వారు సాయి శర్మ గారు, మరి వారు కూడా మన మన గ్రామస్తులే. మరి వారి యొక్క ప్రధాన అర్చనా విధానములతోటి అయ్యప్ప స్వామి వారికి పూజా క్రతువులు, మరి అలాగనే అభయాంజనేయ స్వామి, ఆదిత్యాది నవగ్రహములు, ఈ విధంగా వాయువ్యం వైపున నవగ్రహములు, ఈ విధంగా పూజార్చనలన్నీ కూడా నిర్వర్తిస్తున్నారు. మరి ఇంకా రావాల్సినటువంటి భక్తాదులందరూ కూడా ఎవరైతే ఉన్నారో మీరంతా విచ్చేసి ఇక్కడ జరిగేటువంటి పూజా క్రతువులలో పాల్గొని తరించగలరని మనవి చేస్తూ ఉన్నా మహాశీల. ఇటు ఇక్కడ కూర్చోండి, చాపగానే దాన్ని వేసుకోండి, ఆ చాప వేసుకొని మీరు ఇక్కడికి రావాలి.
ఆ చేప అక్కడే చూసాను మడతేసి సోమి అడుగు.
హరి ఓం. మీరు ఎక్కడ వేసుకోండి, వాళ్ళు ఎక్కడ కూర్చుంటారు, మీరు అక్కడ కూర్చోండి.
ఇది మడతేసి
అయ్యా భజంత్రులు ఒక్కసారి గణపతి కీర్తనతోటి మొదలు పెడితే మనం ఇక యథాప్రకారంగా పూజా అర్చనలన్నీ ప్రారంభం చేద్దాం. గణపతి గణపతి కాబట్టి చిన్నది చేయి, గణపతి పెద్ద పెద్ద బొమ్మ చేయకుండా చిన్నది చేయి. ఒక ప్లేట్లో ఈ కలశాల దగ్గర కాబట్టి ఒక ప్లేట్లో రెండు పసుపు కొమ్మలు అలకొకటి ఆకు పసుపు కొమ్మలు.
ఇందాక తీసుకొచ్చా.
ప్లేట్.
ఆచమన పాత్ర గ్లాసులో నీళ్లున్నాయా? పైన నమస్కారం చేస్తూ ఉండాలి. నుదుటిన బొట్టు పెట్టుకోండి. నడుము నిటారుగా ఉంచి ఓంకార ప్రణవాన్ని పూర్ణ చేస్తూ ఉండాలి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హరి ఓం. హరి ఓం. ఓం దేవీం వాచమదనయంత దేవాస్తా విశ్వరూపాః పశవో వదంతే సానో మంత్రేషమోర్జం నహానా ధేనుర్వాగస్మానపతిష్ఠతేతు అయం ముహూర్తః సుముహూర్తో వస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం త్రేతమద్ధతమానందకందళం సురసేవితం భజేహం లోకకర్తారం విశ్వకర్మాణమవ్యయం ప్రాకారతిముఖోత్పన్నాసానగాధ్యామహర్షయः పంచవేద ప్రవక్తారः స్మర్తవ్యాస్తే నిరంతరం. సద్యో జాతాయ వక్త్రేభ్యో పంచభ్యో దేవజగరే మన్వాదిభ్యో నమః పంచ బ్రహ్మభ్యస్తేభ్య అన్వహం పంచబ్రహ్మస్వరూపాయ సృష్టిస్థిత్యాధికారకాः బ్రహ్మ విష్ణు మహేశేంద్ర సూర్యమూర్తి స్మరామ్యహం. పంచాశత్కోటి విస్తీర్ణ భూమండల నివాసినః తేభ్యో బ్రహ్మకులీనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. సకల భువన భేదం భారయస్య స్వరూపం నిగమన సమాధ్యం కారణం బ్రహ్మమూర్తేః ప్రణవమయమచింత్యం నివాసం ప్రకృతి గర్భాణం శుద్ధతత్వం భజామి. రెండు చేతులు వేయండి. యతో యశ సంపదమిద్ధ తేజో బుద్ధిం చ విద్యాం ప్రతిభాం చ లాయుః శ్రద్ధాం చ మేధాం వరజం బలం చ ప్రజాపతే తత్పదమాశ్రయామి. మీ దగ్గర అక్షతలు తీసుకొని, అక్షతలు ఉన్నాయండి, ఆ అక్షతలు నమః అని చెప్పుకున్నప్పుడు ఆ హోమగుండం గట్టు మీద వేస్తూ ఉండాలి. ఉమామహేశ్వరాభ్యాం నమః గట్టు మీద. అయ్యా మీరు కూడా లక్ష్మీనారాయణాభ్యాం నమః రెండు రెండే. వాణిహిరణ్య రూపాభ్యాం నమః, శచీపురందరాభ్యాం నమః. చాలు వేయద్దు, ఎంత చేయొద్దు, పొగదాన్ని ఎంత పక్కకు వచ్చేయండి. వాణిహిరణ్య రూపాభ్యాం నమః, శచీపురందరాభ్యాం నమః, సంజ్ఞాభాస్కరాభ్యాం నమః, మాతాపితృభ్యాం నమః, అగ్నయే నమః, సర్వేభ్యో జనేభ్యో దేవతాభ్యో నమో నమః. రెండు చేతులు జోడించి దండం పెట్టుకోండి. భూ ప్రదక్షిణ శక్యేణ కాశీయాత్రా యతేన చ సేతుస్నాన సిధైర్యశ్చ తత్ఫలం మాత్రమందతే. యావత్ ఈ భూమండలము చుట్టూ ఆరు సార్లు తిరిగితే వచ్చే పుణ్యఫలము మనిషి పుట్టినవాడు ఒకసారైనా సరే కాశీ తీర్థయాత్ర చేయాలట. అటువంటిది పదివేల సార్లు కాశీకి వెళ్ళొస్తే వచ్చేటువంటి ఫలితము మరి ఏడాది ఒక్కసారైనా సముద్ర స్నానం చేయాలట. అటువంటిది కొన్ని వందల సార్లు సముద్ర స్నానం చేస్తే వచ్చేటువంటి ఫలితము తత్ఫలం మాత్రం అందతే. అంతటి ఫలితము ఈ భగవదారాధన పూజలు, యజ్ఞయాగాది క్రతువులు, సంపూర్ణవంతమైనటువంటి పూజార్చనలు చేసే సందర్భంలో మీకు జన్మను ప్రసాదించినటువంటి తల్లిదండ్రులకు నమస్కారం చేసినట్లయితే ఏ విధమైనటువంటి సత్ఫలితాలు కలుగుతాయట. అందుచేతనే మీ మాతృమూర్తికి పితృమూర్తికి మనస్సులో నమస్కారం చేసుకోండి. తల్లిదండ్రులకు చెప్పుకోండి, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని నమస్కరించుకోవాలి. ఆచమ్య హస్తం రక్షాళ్య. ఆడవారు మీ దగ్గర ఉన్నటువంటి గ్లాసు, ఏ గ్లాసు ఉంటే ఆ గ్లాసులో నీళ్లు తీసుకుని ముందుగా యజమాని మీ వారి చేతిలోకి నీరు వేయండి. ఒక పుష్పం ఉంటే పుష్పము, లేకపోతే తమలపాకు ఏదుంటే అది దాన్ని అందులోకి వేసి నీరు వేయండి. మొదటిసారిగా ఇచ్చినటువంటి జలమును చేతులు ప్రక్షాళన చేసుకోండి, కడుక్కోండి, కింద విడిచిపెట్టి తర్వాత మూడు సార్లు చేతులకు ఇచ్చేటువంటి నీటిని తాగండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. నాలుగోసారి మళ్ళా చేతులు శుభ్రం చేసుకోవాలి. తర్వాత మీ ధర్మపత్నికి మీరు కూడా ఇవ్వాలి. హస్తం ప్రక్షాళ్య ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ.
నమః, ఓం మధోక్షయాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. రెండు అక్షతలు తీసుకుని అభిమంత్రించి ఆ అక్షతలు మీరు మీ ధర్మపత్నికి ఎడమ చేతి వైపున వేయాలి. మీరు మీ చేతిలో ఎడమ చేతి వేసుకోవాలి. వాసన చూసి ఇటువైపు వేయండి, మీరు మీ లెఫ్ట్ హ్యాండ్ వైపు. అంటే ఉత్తిష్టంత భోగ పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషా ఇటు వేస్తారు, ఏతేషా ఇక్కడ, ఏతేషాం వినోదేన బ్రహ్మకర్మ సమారభే. అట్లా మూడు వేలతో ముక్కును తాకి ప్రాణాయామాన్ని చేసుకోవాలి. ఆ ఎడమ చేతులు కుడి చేతి స్పర్శించాలి. ప్రణవస్య శ్రీ పరబ్రహ్మర్షి పరమాత్మా దేవి గాయత్రీ ఛందః ప్రాణాయామ జపే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరం. నమస్కారం చేస్తూ ఉండాలి. ఇక ప్రతిష్టా సంకల్పం జరుగుతూ ఉంది. హరి ఓం. ఓం ఆసీత సీతాచలమధ్యవాసీనాం తత్ర యస్మిన్ గ్రామే స్థితానాం ఆగతానాం ఆగమిష్యమానానాం విద్వన్మహాజనానాం తత్తద్వర్ణాశ్రమో జగన్మానుష్ఠాన ద్వారా జీర్ణ చిత్త శుద్ధి సంపాదిత సాధన చతుష్టయ సామాసాధత ఆత్మవిచార సంధ్యాత ప్రత్యక్ బ్రహ్మేత్యానుసంధాన నిష్ఠా నిరస్తాశేష అనర్థపరాత సంభోధనానంద బ్రహ్మ సాక్షాత్కార సిద్ధ్యర్థం అస్మిన్ గ్రామే నివసతాం బ్రాహ్మణానాం వేద వేదాంగాది సమస్త విద్యాధ్యయన తత్తన్మంత్రానుష్ఠాన జపహోమార్చనాభిషేకోపాసన అగ్నిహోత్ర యజ్ఞయాగాది సత్క్రియాఫల సిద్ధ్యర్థం గురుదేవ భక్తి పారాయణానాం నిర్విఘ్న తత్తదర్చనాఫల సిద్ధ్యర్థం అస్మిన్ దేశే గ్రామే క్షామడాంబర మహామారి ప్రవేశ అగ్నిభయజార భయచోర భయాది సమస్త పీడా పరిహారార్థం గవామి వత్స రక్షణానంతరం అపరిమితాదశ ప్రధానేన జన సంతోషకరణార్థం తపస్వి జనానాం పంచేంద్ర విజయ సిద్ధ్యర్థం సత్పురనారీణాం స్వపతి దేవతా తాత్పర్యఫల సిద్ధ్యర్థం ప్రజా ప్రభుత్వాంగ ప్రధాన హస్తైశ్వరధపాదాత్యాది వివిధైశ్వరఫల సిద్ధ్యర్థం వైశ్యానాం తత్తత్ కర్మాచరణ
సాయి, మీ మీ బంధువులు అందరూ పిలవకూడదు, పిలవ పిలవకూడదు అందరినీ పిలవాల్సిందే, పిలవకుండా రాకుండా
మైక్లో చెప్పు.
కృషకు రక్షోపసీత వాణిజ్యాభివృద్ధ్యర్థం వివిధ సత్కర్మానుష్ఠాన యోగ్యతా సిద్ధ్యర్థం శూద్రాణాం
రాదు.
వీళ్ళేమో సిగ్గుపడుతున్నారు,
దేవబ్రాహ్మణ సాధు సజ్జన సేవా సామాసాత ధార్మిక బుద్ధి ధనధాన్య సమృద్ధి ద్వారా
సిగ్గుపడుతున్నారు, అందుకని
ఇదే చేయం కాదు
తత్తుద్యోగ ధర్మ కార్య శరణ సంరక్షణాధికార యోగ్యతా సిద్ధ్యర్థం విహిత సత్కర్మానుష్ఠాన యోగ్యతా సిద్ధ్యర్థం సర్వస్త్రీ పురుష జనానాం ఆశ్రిత భూత ప్రేత పిశాచ బ్రహ్మరాక్షస యక్ష యమదూతాగ్ని అశ్వమిల్కాపాద గజసింహ వ్యాఘ్ర వృక వృశ్చిక పతంగ పన్నగ నక్రగ్రహాది శాకిని ఢాకిని కాకిని హాకిని యాకిని రాకిని కామిని మోహిని గ్రహాది ఉపద్రవ ఉపఘాత శత్రు వర్షవాతపాతాది ప్రయోగ ఉపద్రవనాశనార్థం నిజకులాచారానుష్ఠాన తాత్పర్య పుత్ర మిత్ర కళత్వ భాతృబంధు దాసీదాసజన సహితానాం విమల విజ్ఞాన నానా సౌఖ్యానుభవ సిద్ధ్యర్థం అద్య చీనా చౌరుషముఖ శత్రుభిరాకృత భారత భూభాగ వారణాస్య అయోధ్య మధుర అస్య ప్రజాత ప్రసిద్ధ పుణ్యక్షేత్ర ప్రాచీన దేవాలయ స్వాయత్తీకరణ ద్వారా సర్వశత్రు పరాజయార్థం అస్మత్పాలకానాం పరచక్ర భయ నివారణార్థం అస్మిన్ దేశే యథాన్యాయ పరిపాలన సామర్థ్య సిద్ధ్యర్థం ప్రభుత్వ నిర్మిత వైద్య విద్యా వ్యవసాయ ఆరోగ్య సాంఘిక సంక్షేమార్థిక రక్షణ విదేశ వ్యవహారాది సర్వవిధ శాఖాసు తత్తుద్యోగినాం కర్షక కార్మిక పారిశ్రామికాది బహువిధ నిమ్నోన్నతోద్యోగినామధికారతర వేతన పూర్వక పారితోషిక ప్రాప్త్యర్థం సర్వవిధ ప్రభుత్వోద్యోగినాం విద్యుక్త ధర్మాచరణ పూర్వక పదవి నిర్వహణ యోగ్యతా సిద్ధ్యర్థం ప్రజానాయక ప్రభుత్వోద్యోగినామధికార పదవీ వ్యామోహ పరస్పర వైషమ్య పూర్వకోద్యోగతాః దుర్నయ కుతంత్ర బుద్ధిమూల గృహదహన ప్రవృత్తాయ ప్రవృత్త వాహన విధ్వంసనావిషకం దుగా ప్రయోగ నానావిధ శస్త్రాస్త్ర బాధా నివృత్తి ద్వారా విశ్వశాంత్యర్థం నానా దేశ సమత్త నదీ జల వివాద పరిష్కార ద్వారా తత్తజ్జలాశయనానాం సంపూర్ణ జలానయనాధికారికతా సిద్ధ్యర్థం అస్మద్భారతదేశే సీమోల్లంఘన ద్వారా జనత పరస్పర విద్వేష నివారణార్థం ఏతావత్పర్యంతముపరిష్కృత దేశ విదేశ వివాద పరిష్కారార్థం ప్రత్యాహ మాకాశవాణ్య దూరదర్శన యంత్రేణ వార్తా పత్రికాభిస్తృత దుష్ట పైచత తైల శకట ధూమ శకట విమానయన ద్వార సంభావిత కాల ప్రయాణ ప్రమాద బాధా నివృత్త్యర్థం స్త్రీ పురుష మానవతార సంభూత వివాహ శుల్క మానభంగ వియోగ ఆపహరణ ఆత్మహత్యాద్యకాల మృత్యుదోష పరిహారార్థం దేశద్రోహపూర్వక జనపద విధ్వంసకార క్రూర కర్మాత్త నిర్మూలనార్థం సర్వేషాం సమస్త మంగళవాప్యర్థం కృషీవరణానాం సమస్త ఈతి బాధా నివృత్తి పూర్వ సకల సస్య సమృద్ధ్యర్థం సకల ప్రాణహితవాయు సంచలనార్థం సర్వప్రపంచస్య పరమానంద సిద్ధ్యర్థం ఏతద్దేశాదీన ప్రదేశోదర సంస్కృత నగరీ పురగ్రామ గృహార నర్మదాసుదేశు నదే నిర్జర కాసారకే వాపి కూపతటాకాదిషు సర్వజలవృద్ధి పూర్వ సకల సమృద్ధ్యర్థం పవిత్రాణాయ సాధూనా వినాశాయ దుష్కృతం సంస్థాపనార్థ యజమానస్య యోగేన యజమానస్య గోత్రోద్భవస్య యజమానస్య గోగోళ్ళ శ్రవణనామధేయస్య ధర్మపత్ని
అంతేలే. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
సోమేశ్వరి నామధేయస్య సహ కుటుంబ అయ్యా
సౌమ్యశ్రీ సౌమ్యశ్రీ
సో
సౌమ్యశ్రీ నామధేయస్య సహ కుటుంబానాం అనంతాల గోత్రోద్భవస్య రామకృష్ణ నామధేయస్య ధర్మపత్ని నాగదీప్తి నామధేయస్య సహ కుటుంబానాం నమస్కారం చేస్తూ చెప్పండి. మమ సహ కుటుంబస్య సపుత్రికస్య సపుత్రకస్య సభాతృకస్య సబాంధవస్య శాశ్రిత వర్గస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం స్థూల సూక్ష్మ కారణ తనుత్రయాధిష్ఠిత కార్మిక మాయికాణవోత్థిత కాయక వాచక మానసిక అశేష పాప నివృత్త్యర్థం అని నమస్కారం చేసుకోండి. అనేక జన్మ సహస్రాన భూయమాన ఆధ్యాత్మిక ఆధిభౌతిక ఆదిదైవిక దుఃఖత్రయ నివృత్త్యర్థం దర్శ పౌర్ణమాసాగ్నిష్టోమాతరాత్ర ఆప్తోర్యామ శాంతపర పౌండరీక వాజపేయాది శతద్వార సంపూర్ణ నిర్వహణ ఫలావాప్త్యర్థం కోటి సువర్ణదాన పంచసహస్ర గజదాన దశ సహస్ర సువర్ణ శృంగరచితాకుల్యాత్యలంకృత వత్స కోటి సునీల గోదాన సర్వ అలంకార సంయుక్త సువహస్త స్వర్ణాభరణాంకిత కోటి కన్యా ప్రదాన ఫల సిద్ధ్యర్థం ఉత్తరోత్తరానంతకాల పర్యంతం జీవోభోగ సిద్ధి ద్వారా స్వర్గలోక ఫలావాప్త్యర్థం ఏతతు దినావధి జన్మ జన్మాంతర సమస్త పాపక్షయార్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం పుత్ర పౌత్ర్యాభివృద్ధ్యర్థం సూర్యాదీనాం.